అంటే పడడు. చక్రవర్తి పడతాడా? ఫరో చక్రవర్తి తర్వాత చక్రవర్తి ఆయన. ఎంత ఇది ఉంటుంది, ఈగో ఉంటుంది, ఉంటుందా ఉండదు? ఈగో ఉంటుంది. ఏమి లేని వాళ్ళకే పెద్ద ఈగోలు ఉంటుంటే ఆయనకుండదా ఈగో? దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, మోషేని దేవుడు నాతో మాట్లాడదు కానీ రా అని చెప్పి పర్వతం మీదకి పిలిచాడు. అప్పటి వరకు మోషే ఇశ్రాయేలు ప్రజలందరినీ నడిపించాడు, వాళ్ళకి కావాల్సిన అవసరాలన్నీ తీర్చాడు. ఒకసారి నీళ్లు దొరకలేదని అందరూ ఏం చేశారు? రాళ్ళు పెట్టి కొట్టడానికి అందరు రాళ్ళు ఎత్తాడు కదా, రాళ్ళు ఎత్తారు. దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, ఇప్పుడు మోషే దేవుడితో మాట్లాడుతున్నాడు ముఖాముఖిగా. ఈ ప్రజలు ఏం చేశారో తెలుసా? అప్పటి వరకు ప్రత్యక్ష గుడారం మీద మహిమ దిగినప్పుడు చూచారు. చూచారా? చూచారు, మహిమను చూచారు, దేవుడి స్వరం విన్నారు, దేవుడు చేసిన అద్భుత కార్యాలు చూశారు, ఐగుప్తు దేశం మీదకి వచ్చిన తీర్పులు తెగుళ్ళు చూశారు, అన్నీ చూశారు, అన్నీ చూశారు, అనుభవించారు. ఆహారం ఇచ్చినప్పుడు తిన్నారు. యెహోవా ఉత్తముడని రుచి చూచి తెలుసుకున్నారు. తెలుసుకున్న తర్వాత మోషే ఒక వారమైంది కనపల్లా. ఇక సనుగులు స్టార్ట్ అయినాయి. వీళ్ళు ఏం చేయాలా? మోషేని నడిపించినా ప్రజలను నడిపించినా ఎవరు సర్వశక్తివంతుడైన దేవుడే కదా, ఆయన స్తుతిస్తూ చక్కగా భోంచేస్తూ కూర్చోవచ్చుగా, అవునా? అహరోను మీద పడ్డారు. ఏమంటున్నారు తెలుసా? ఈ మోషే అనేవాడు ఏమయ్యాడో తెలియట్లేదు బాబు. ఏమన్నారు? మోషే అనే వ్యక్తి ఏమయ్యాడో మాకు తెలియట్లేదు, నువ్వు మా ముందు నడవటానికి ఒక దూడని చేసేసి అన్నారు. సర్వశక్తివంతుడైన దేవుడు ఎక్కడా, దూడెక్కడా? ఎందుకు అన్నారో తెలుసా? ఆత్మ సంబంధమైన స్థితిలో నుండి దిగజారిపోయి శరీర సంబంధమైన స్థితిలోకి వచ్చారు. అహరోను చేసిన అందరి దగ్గర బంగారాన్ని తీసుకొని ఆ నిప్పులో వేసాడు, అదేం దూడలాగా బయటకు వచ్చింది అంటాడు. అవునా కాదా? చదవకండి ఇప్పుడు. ఆ దూడ ఇదే చెప్పి వాళ్ళకి అప్పగిస్తాడు. వాళ్ళు ఏం చేశారో తెలుసా? దాన్ని ఘనపరుస్తూ తినటానికి కూర్చున్నారు, తిని త్రాగి ఆడటానికి లేచారు. వారి వస్త్రములు కూడా ఉన్నాయో లేదో మీద అన్నంత భయంకరమైన పరిస్థితిలోకి వాళ్ళు దిగజారిపోయారు. ఎవరోళ్ళు? దేవుని ప్రజలు.